హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇంక ఇవాళ Friday vlog అయితే షేర్ చేస్తున్నానండి. ఇవాళ కొంచెం పొద్దున్నే ఎండలాగా అనిపించినా సరే 2 రోజుల నుంచి కొంచెం మబ్బులాగే ఉందండి. మొత్తం కూడా మబ్బేసి ఇంకా వాతావరణం అంతా ఒకేసారి చేంజ్ అయిపోయింది. ఇంకా చూసారు కదా, ఇలాగా మందారం పూలు అవి తెంపుకుందామని ఇంకా బయటకు వచ్చాను. మందారం చెట్టు చూసేసరికి చాలా బాగా అనిపిస్తుందండి. ఎందుకంటే రోజు కూడా పటాలకు కావాల్సిన అన్ని పువ్వులు కూడాను మాకు అందుబాటులోనే ఉంటుందని అనిపిస్తూ ఉంటుంది. అలాగే ఉదయమే విరుచుకుంటాయి కాబట్టి పూజకు సరిగ్గా అందుతాయండి. ఇంకా సన్నజాజి మొక్క అది కూడా కొంచెం తీగది వచ్చింది. ఆ పైన ఇంకా చూసారు కదా, తీగ పాకడానికి మాత్రం అలాగా రైలింగ్లు అవి ఉన్నాయి. ఆ ఐరన్ దీని మీదే అలాగా వేసేస్తూ ఉంటామండి. మనం కొంచెం పొడుగు అవుతున్న కొద్దీ కూడాను దానికి సపోర్ట్ ఉంటే మంచిది కదా. ఇంకా అది కూడా చూసుకుంటూ ఇంకా సన్నజాజి పువ్వులు అయితే ఏం పూయలేదండి. పెద్ద మొక్క అవుతుందే కానీ ఏదైనా కొంచెం ఎరువు ఏదైనా వేస్తే పూస్తుందేమో అనుకుంటున్నాను. ఇంకా మబ్బు చూసారు కదా, క్లైమేట్ అయితే 2 రోజుల నుంచి ఇలాగే చేంజ్ అయిపోయి చాలా చల్లగాలి కూడా వేస్తుందండి. బాగా వాతావరణం అయితే ఒకేసారి చేంజ్ అయిపోయింది. ఇంకా నేనైతే పూజ గదిలోకి వచ్చేసాను. పూజ అది ఇంకా మందారం పువ్వులు అవి ఇలా అలంకరించుకుని ఇంకా పూజ అయితే చేసేసుకొని ఇంకా వంట కూడా చేసుకుందాం అనుకుని ఇంకా రెడీ అవుతున్నానండి. పూజ అయితే ఇంకా దీపాలంకరణ అన్నీ కూడా నాకు వచ్చిన స్తోత్రాలు ఇలా చదివేసుకొని ఇంకా బయటకైతే వచ్చేసాను. నేను చిక్కుళ్ళు తెచ్చుకున్నామండి నిన్న. చిక్కుళ్ళు మామూలుగా అయితే తాలింపు ఎప్పుడు అలా చేసుకుంటూ ఉంటాము, కానీ అదే వెరైటీగా, అంటే మన వెరైటీ ఏం లేదండి, కొంచెం ఉల్లిపాయలతో తాలింపు లాగా మనం వేసుకొని తర్వాత కొంచెం చిన్న చిన్న టిప్స్తో చిక్కుళ్ళు కూర కూడా ఎలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నది మార్నింగ్ వ్లాగ్ షేర్ చేస్తున్నాను. అలాగే మనం చిక్కుళ్ళు అనేసరికి కొంతమందికి నచ్చుతుంది, కొంతమందికి నచ్చదు కదా. అలా కాకుండా అందరికీ కూడా నచ్చేటట్టు ఇవాళ మీకు చేసి చూపిస్తానండి. ఇవాళ అయితే పాలైతే ఇంకొచ్చేసాయి, కాగిపోతున్నాయి. ఇదేంటి చెంబు నీళ్లు అనుకుంటున్నారా? ఏం లేదండి, వాతావరణం చల్లగా అయిపోతుండడంతో మనకి మామూలు నార్మల్ వాటర్ తాగితే మనకి కొంచెం గొంతుకులో అలా అలా ఉంటుంది కదా, అందుకని వేడి నీళ్ళ కోసం దాని మీద అలా పెట్టేసుకున్నాం కుక్కరు. ఇంక ఈలోగా బయటకు వచ్చి చూసేసరికి చూడండి, గోమాత అయితే ఇలా వచ్చేసింది. ఆవు మనకి మామూలుగా మేము తినిపిస్తూ ఉంటాం కదా ఎలాగైనా, మనం కొంచెం పైన లోపల ఉండేసరికి అడగడం కోసం ఈరోజు మెట్లు అయితే ఎక్కిపోయింది. ఇంకా మేడ మీదకి కూడా ఎక్కిపోతున్నట్టు అనిపిస్తుందండి. ఒక 2-3 మెట్లు ఎక్కిపోయి అలా ఉండిపోయింది. సరే గేట్ తలుపు తీస్తే మా మీదకి వస్తుంది. సరే గేట్ తలుపు తీయకుండా ఏమైనా చూద్దామని ఎవరినైనా పిలుద్దామని అనుకునే లోపలే మేడ కూడా ఎక్కిపోతుండడంతో కొంచెం సేపు చూద్దాంలే అని చెప్పి ఇలా ఉన్నానండి. ఏమాత్రం తలుపు శబ్దం చేసినా సరే మా గేట్ వైపుకి వచ్చేస్తుంది, ఏమైనా పెడతామేమో అని.
కొంచెం దూరంగా ఉంటే అయినా పెట్టచ్చు కానండి, మరి ఇంత మీదకొస్తే మళ్ళీ మనం తలుపు తీసి పెట్టే లోపల కూడా మన దగ్గరకు మీదకి వస్తుందేమో అన్నట్టు అనిపించింది. కానీ ఏం చేయదులేండి. కానీ ఇవాళ శుక్రవారం ఇలా ఆవు ఇంటికి రావడం కూడా నాకు చాలా బాగా అనిపించిందండి. ఏదో పాజిటివ్గా అనిపించింది. ఇలాగా మనకి ఏదైనా సరే ఆవు ఇంటికి వస్తే మంచిది అంటుంటారు. కొత్తగా గృహప్రవేశాలు అయినా సరే పనిగా ఆవును తీసుకొచ్చి ఇంటి గుమ్మం తొక్కిస్తూ ఉంటారు. ఇలా ఒక్కొక్కప్పుడు అంటే మన శుక్రవారాలప్పుడు ఇలా ముఖ్యమైన ఫెస్టివల్స్ అప్పుడు మన పూజ అవడమే ఇలాగా ఆవు వస్తే మన పూజను స్వీకరించినట్టు అని అంటూ ఉంటారు కదండి. చూసారు కదా, ఇంకా మేడ మీద నుంచి ఎవరో దిగుతుంటే ఎళ్ళమని తరుముతుంటే కొంచెం కిందకి దిగింది. లేకపోతే మీద మెట్లు కూడా ఎక్కిపోయేటట్టు ఇవాళ అనిపించిందండి. అసలు జనరల్గా మామూలుగా ఆవు మెట్లు ఎక్కదు అంటారు కదా, అలాగే మా వీధి గుమ్మంలో ఒక 5 మెట్లు ఉంటాయి, ఇక్కడ ఒక 4 మెట్లు ఎక్కిపోయి ఇలా చూస్తూ ఉండడంతో ఇంకా దీన్ని ఎలాగ కిందకి దింపాలా అని కూడా ఆలోచిస్తున్నామండి. ఈలోగా పిల్లలు అయితే వస్తున్నారు, చిన్నపిల్లలు. వాళ్ళకి కూడా ఇది అడ్డుగా ఉండడంతో వాళ్ళు ఇలా చే చే అంటున్నారు, కానీ అది వెళ్ళడం లేదు. సరే కొడితే ఇంకో బాధ, కొట్టకపోతే ఒక బాధ అండి. ఇప్పుడు చిన్నపిల్లలు ఇంకా స్కూల్కి వెళ్ళడానికి కూడా మీద నుంచి దిగుతున్నారు కదా, ఏం చేయకపోయినా సరే అడ్డుగా ఉన్నా సరే మనకి తోచదు. అందులో ఏదో ఒకటి పెట్టమంటది. అసలు ఆల్రెడీ దీని కోట అయితే అయిపోయిందండి, పొద్దున్నే పెట్టేస్తూ ఉంటాము. ముందు రోజు ఏమైనా ఉన్నా కాయగూరలైనా సరే పనిగా దీనికోసమే క్యారెట్, బీట్రూట్ అవన్నీ కూడా తెస్తూ ఉంటాం. అవి కూడా పొద్దున్నే 6:30 కల్లా పెట్టేస్తూ ఉంటాం కదా. మరి ఇప్పుడు ఇంకా టైం అయితే 8:30 అవుతుంది. ఇంకా ఏమైనా పెడతామేమో అని పైకి ఎక్కిపోతుంది. పైనుంచి రొట్టి అది చపాతీలు అవి పెడుతూ ఉంటారు. ఇప్పుడు ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళడానికి అడ్డుగా ఉంది కదండి. ఒక కర్ర తెచ్చి అయితే చిన్న పాప కొట్టాక అప్పుడు కిందకి దిగుతుంది. కానీ ఇవాళ శుక్రవారం ఇలాగా నాకు ఆవు ఇంటికి రావడం కూడా నాకు చాలా బాగా అనిపించి ఇందులో మీకు షేర్ చేస్తున్నాను. ఇంకా పిల్లలు కూడా స్కూల్కి రెడీ అవుతున్నారు. ఆవు కిందకి దిగపోవడంతోనే వెళ్ళిపోదామని ఉద్దేశంతో అమ్మయ్య అనుకున్నానండి, కిందకి దిగిపోయింది. ఒక్కొక్కసారి మనం ఎక్స్పెక్ట్ చేయంది జరుగుతూ ఉంటుందని అంటూ ఉంటారు కదండి, ఇవాళ అయితే అలాగే అనిపించింది. ఎందుకంటే ఎప్పుడు కింద ఉన్న ఆవు ఇప్పుడు పైకి వచ్చి ఇలాగా ఈరోజు గోల గోల చేసిందనే చెప్పుకోవాలి. ఇంకా వంటింట్లోకి అయితే వచ్చేసానండి. పాలు అయితే కాగిపోయి, ఎప్పుడు పాలు కాగినా సరేనండి ఒక్కసారి మరుగుతేనే నాకు సాటిస్ఫై అనిపిస్తుంది. మనకి ఎక్కడి నుంచి తెస్తారో తెలీదు, ఏ బాటిల్స్లో వేసి తెస్తారో తెలీదు. మనం ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు మరగపెడితేనే మనకి హెల్త్కి మంచిది అనుకుంటాము. ఎందుకంటే ఇవేమి మనకి అప్పటికప్పుడు తీసి తెస్తూ ఉంటారు కదా, ఏదైనా సరే బయట నుంచి వచ్చింది అనేసరికి కొంచెం ఎక్కువ మరగపెడితేనే మంచిది. ఇంకా కర్రీ చేసేస్తానని చెప్పాను అని అన్నాను కదండి. కర్రీ చిక్కుళ్ళు కర్రీ అండి. కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నాను, ప్యాన్ అయితే పెట్టుకుని ఆయిల్ కొంచెం వేసుకుంటున్నాను.
ఇది చాలా సింపుల్ కర్రీ అండి. టేస్ట్ మాత్రం నిజంగా నెక్స్ట్ లెవెల్. మనకి ఇప్పుడు చిక్కుళ్ళు ఒలిచినంత సేపు కూడా పట్టదండి ఇది. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కనివ్వాలండి. మనం ఈలోగా ఉల్లిపాయలు అవి నేను కోసేసుకుంటున్నాను. ఉల్లిపాయలు అంటే ఏం లేదండి, ఒక 2-3 పాయలు ఉన్నా సరిపోతుంది. కొంచెం ఎక్కువ గ్రేవీలాగా కావాలన్నా ఎక్కువ కోసుకున్నా సరిపోతుంది. ఆయిల్ మన హీట్ ఎక్కే లోపల ఉల్లిపాయలు, కరివేపాకు అవన్నీ సిద్ధం చేసేసుకుంటే దీనికి ఈలోగా నేను ఎల్లుల్లిపాయలు కూడా ఒలుస్తున్నానండి. మామూలుగా అల్లం వెల్లుల్లి ఇవన్నీ రకాలన్నీ మనం సిద్ధం చేసుకొని 2 మినిట్స్లో మనకి రెడీ అయిపోయే కర్రీ అని చెప్పుకోవచ్చు. ఇంకా నేనైతే ఉల్లిపాయలు చూసారు కదా, ఇలా సన్న ముక్కలు మనం కోసుకుని వేసుకుంటే బాగుంటుంది. ఇన్ కేస్ మీకు గ్రేవీ కావాలి అని ఎక్కువ అనుకుంటే ఇంకో 2 ఉల్లిపాయలు ఎక్కువ యాడ్ చేసుకోవచ్చండి. కాకపోతే చిక్కుళ్ళు కూరకి ఎప్పుడైనా సరే దానికి పట్టుకుని ఉన్నట్టు ఉంటేనే సరిపోతుంది. గ్రేవీలాగా మరీ లూజ్గా కర్రీ చేయను, అంటే మరీ పల్చగా ఉండదండి. దానికి అంటుకున్నట్టు అంటే తాలింపు వేపుళ్ళు అవి మనం ఎలా చేసుకుంటామో ఇది ఉల్లిపాయలతో జస్ట్, కానీ టేస్ట్ మాత్రం అండి మామూలుగా తాలింపు వేపుడు చేసుకున్న దానికన్నా ఇలా ఉల్లిపాయ అవి వేసుకుని చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇందులోనే కొంచెం ఉప్పు పసుపు మనం వేసుకుంటే ఎప్పుడైనా సరే తొందరగా మగ్గిపోతుందండి. ఉల్లిపాయలు అవిను మెత్తపడుతుంది. మన నూనెలో ఎంత వేపినా సరే అది తొందరగా మగ్గదు, మెత్తపడదు. ఇలా మనం పసుపు ఉప్పు వేయడంతోనే మెత్తపడిపోద్దండి. ఉల్లిపాయ కూడా తొందరగా ఏగిపోతుంది, టేస్ట్ బాగుంటుంది. అప్పుడే ఉల్లిపాయలో ఉన్న వాటర్ స్క్వీజ్ అవుట్ అయ్యి మొత్తం కూడాను ఏగడానికి సులువుగా ఉంటుంది. చెప్పాను కదండి, మనకి పాలైనా ఏదైనా సరే బయట నుంచి వచ్చినప్పుడు కొంచెం ఎక్కువసేపే కాగపెడుతూ ఉంటామండి, అంటే మరగపెడుతూ ఉంటాము. దీనివల్ల మీగడ వస్తుంది, మనకి కొంచెం థిక్నెస్ వస్తుంది. ఏదైనా సరే మనకి కొంచెం బయట ప్యాకెట్ పాలు అయితే మనకి అది కొంచెం పాస్చరైజర్ అంటారు కదా, అంటే మనకి కొంచెం కరెంట్లో అవి పెడుతూ ఉంటారు. కొంచెం ఏదైనా బ్యాక్టీరియా ఉన్నా దాన్ని కిల్ చేసి మనకి ఇస్తూ ఉంటారు. కానీ ఇది వచ్చేసరికి మనకి డైరెక్ట్గా మిల్క్ అప్పటి నుంచి అప్పటికప్పుడు మనకి తేవడంతో మన బాటిల్స్ అవి క్లీన్గా ఉన్నాయో లేవో, వాళ్ళు తెస్తున్నవి బాగున్నాయో లేవో అని మనకి ఏమాత్రం అనుమానం ఉన్నా సరేనండి, ఇలా 10 నిమిషాలు మరగపెట్టేసుకుంటే మంచిది. ఇంకా నేనైతే ఉప్పు పసుపు వేసుకున్నాక కొంచెం కరివేపాకు వేసుకుంటున్నాను. కరివేపాకు ఎందులో అయినా సరే ఇలా ఎక్కువ వేసేసుకుంటే బాగుంటుందండి. ఎందుకంటే మనకి కరివేపాకు ఇంటేక్ అంటే మన లోపలికి తీసుకునేటప్పుడు కరివేపాకు కొంచెం ఎక్కువ తీసుకుంటే మనకి అన్ని బెనిఫిట్స్ ఉన్నాయని మనం ముందే చెప్పుకున్నాం కదండి. అలాగే ఆనియన్స్లో కూడా మనకి అన్ని రకాల ఉంటాయి, ఎక్కువ సల్ఫర్ ఉంటుంది అంటారు. అలాగే కరివేపాకు వచ్చేసరికి విటమిన్స్ ఉంటాయి. మనకు కావాల్సిన విటమిన్స్ అన్నీ, హెయిర్కి కావాల్సినవి అన్నీ కూడా కరివేపాకులో ఉంటుందండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కొంచెం దంచేసుకుంటున్నాను. ఇది నాకైతే చాలా బాగుందండి. మీషోలో తెప్పించాను అన్నాను కదా, ఇది అమందస్తా తెప్పించుకున్నాను మార్బుల్ది. 325 పడింది. మీషో కాదేమోనండి, అమెజాన్ నుంచి తెప్పించుకున్నాను. ఇన్ కేస్ కావాలి అనుకుంటే లింక్ అవి డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేసేయండి. ఇంకా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా నేను బాగా దంచేసుకుంటున్నాను.
ఆల్మోస్ట్ ఇప్పుడు అన్నీ ఆన్లైన్లో కొనేసుకుంటున్నామండి. ఎక్కడికి కూడా బయటికి వెళ్ళడం లేదు. ఏది కావాలంటే అది ఆన్లైన్లో మన ఇంట్లో ఉంటే 10 నిమిషాల్లో బుక్ చేసేసుకోవచ్చు. మనకు కావాల్సింది వచ్చేస్తుంది. కావాల్సిందేలేండి, అక్కర్లేనిదేం కాదు. మనకు కావాల్సింది బయటికి వెళ్లకుండా అయితే మనకు వచ్చేస్తున్నాయని అనిపిస్తుంది. దీనికోసం ఒక 100 రూపాయల ఆటోకో లేకపోతే రిక్షాకో దేనికో పెట్టుకోకుండా ఇంట్లోనే ఇలా ఉండి తెప్పించుకోవడం కూడా ఇప్పుడు కొత్త సిస్టమ్ కూడా బాగానే ఉందని అనిపించింది. మరి మీరేమంటారు అన్నది డెఫినెట్గా షేర్ చేసుకోండి కమెంట్ సెక్షన్లో. ఇంకా నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకుంటున్నాను. జస్ట్ సింపుల్ అండి, కానీ కూర టేస్ట్ మాత్రం నిజంగా నెక్స్ట్ లెవెల్, తొందరగా అయిపోతూ ఉంటుంది. ఇలాంటివన్నీ మన లంచ్ బాక్స్లో అయినా సరే, పొద్దున్నే భోజనాలు హడావిడి హడావిడిగా మనం క్యారేజ్లో పెట్టాలన్నా సరే ఇలాంటి రెసిపీస్ సింపుల్ అయినా సరే హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్ కూడానండి. పని కూడా మనకు 5 నిమిషాల్లో అయిపోతుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అది పచ్చివాసన పోయినంత వరకు బాగా వేపేసుకోవాలండి. శుక్రవారం అవడంతోనే కొంచెం కోవిలికి కూడా వెళ్ళే హడావిడి ఉంటుంది. పని మనిషి ఇంకా రాలేదండి. పని మనిషి రాగానే పళ్ళు అవి చేసేసుకుంటాను. పని మనిషి అంటున్నాను అని అనుకోకండి, మా లక్ష్మి మామూలుగా అయితే తొందరగానే వచ్చేస్తూ ఉంటుంది. ఎక్కడికైనా వెళ్ళాలి అంటే మాత్రం రాదండి, తొందరగానే రాదు. ఈరోజు చెప్పి ఉంచాను, కోవిలికి వెళ్తాను, కొంచెం తొందరగా రా, పని అవ్వాలి నాకు అని. ఇంకా కారం అయితే వేసుకుంటున్నానండి. ముందు ఎంతైనా మనకి పని అయినా అవ్వకపోయినా మన పని అయిపోతే మిగతావన్నీ మనం చేసేసుకోవచ్చు అనే ఉద్దేశంతో ఇంకా అన్నీ తొందర తొందరగా రెడీ చేసుకుంటున్నాను. ఇంకా కారం కూడా మనం పచ్చివాసన పోయినంత వరకు వేపేసుకోవాలండి. ఉల్లిపాయలు ఇలా మగ్గిపోవడంతోనే మనకి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా మనం వేసేసుకున్నాం కదా. కరివేపాకు చూసారు కదా, కలర్ఫుల్గా ఉంటుంది. మనం పడేయకుండా తింటే మాత్రం, మన ఇంటేక్ తీసుకుంటే మాత్రం మనం ప్రత్యేకంగా ఏది వాడిన అవసరం లేదండి. మనం సప్లిమెంట్స్ కానీ మనం కేర్ తీసుకోవడం కానీ ఏది కూడా మనం విడిగా తీసుకోక్కర్లేదు. మనం మన డైట్లోనే ఇవన్నీ ఇంక్లూడ్ చేసుకుంటే మనకు అన్నీ బాగుంటుందని అనిపిస్తూ ఉంటుంది. ఇంకా నేనైతే మొత్తం తాలింపు అంతా కూడాను ఇలా అడుగంటకుండా మనం వేపేసుకోవాలండి. చూసారు కదా, ఉల్లిపాయలు కూడా మనం తక్కువ వేసినా సరే మనకి బాగుంటుంది. ఈలోగా నేను చిక్కుళ్ళు కూడా కుక్కర్లో ఉడకపెట్టేసుకున్నానండి. మనకు అది కూడా రైస్తో పాటు మనం పెట్టేసుకుంటే ఈలోగా మనం తాలింపు వేసుకునే లోపల రైసు అయిపోతుంది, చిక్కుళ్ళు కూడా ఉడికిపోతుంది. ఇప్పుడు ఏంటంటే రకరకాలు అన్నీ కూడాను కరెంట్లతో ఉడకపెట్టడం, లేకపోతే అగారో మిషన్స్ అని రావడం, అన్నీ అట్ ఏ టైం 2-3 కూరలు ఒకేసారి ఉడకపెట్టుకోవడం కూడా అవుతుంది కదా. మన ప్రెషర్ కుక్కర్లో కూడా మన రైస్తో పాటు ఇది పెట్టేస్తే రైసు ఇది కూడా ఒకేసారి ఉడికిపోయింది నాకు.
ఇంకా ఉల్లిపాయలు కారం అన్నీ వేయగానే నేను ఇందులో యాడ్ చేసేసుకుంటున్నాను. ఈ టైంలో మీకు కావాలి అనుకుంటే కొంచెం ఉప్పు తక్కువైనా కారం సరిపోకపోయినా మీరు వేసుకోవచ్చు. ఈ టైంలో చూసుకొని కూడా కలిపేసుకోవచ్చు. ఎప్పుడైనా సరేనండి కొంచెం దగ్గర పడిపోతే మనకి నూనె ఎగిరినంత పైకి తేలినంత వరకు ఉంటే సరిపోతుంది. నాకైతే కొంచెం ఉప్పు తక్కువ ఉందండి, నేను ఇప్పుడు యాడ్ చేసుకున్నాను. ఇందులో మనకి మరిగి బాగా నూనె పైకి తేలిపోతే సరిపోతుందండి. అంతకు మించిన మనం ఇంకేమీ చేయని అవసరం లేదు. చాలా సింపుల్ కూర అండి, కాకపోతే టేస్ట్ నెక్స్ట్ లెవెలే. ఇప్పుడు ధనుర్మాసంలోనూ దాంట్లోనూ ఉల్లిపాయ తినకుండా మనం చేసుకున్నప్పుడు జస్ట్ తాలింపు వేసుకున్నా పర్వాలేదు. కానీ ఇలాంటి ఎప్పుడైనా సరే మామూలుగా ఈ రోజుల్లో మనం అంటే మనకి పూజలప్పుడు ఫెస్టివల్స్ అప్పుడు మనం ఉల్లిపాయ తినని రోజులు ఉంటే చిక్కుళ్ళు అలా చేసుకుంటూ ఉంటాము. కానీ మా అత్తగారింట్లో కూడా ఎప్పుడు చిక్కుళ్ళు అనేసరికి తాలింపే చేస్తారండి. కానీ నేనైతే అప్పుడు తాలింపు ఏదో పచ్చిగా ఉన్నట్టు అనిపించి ఉల్లిపాయలు తాలింపు వేసుకుంటే బాగుంటుందని ఇది నేను చేసుకుంటూ ఉంటాను. ఇంకా నాకైతే రెడీ అయిపోయింది. ఇంకా కోవిల్కి అది రెడీ అవుదాం అనుకుంటున్నానండి. ఇంకా కర్రీ భోజనాలు అన్నీ అయిపోగానే ఇంకా కోవిల్కి అయితే రెడీ అవుదాం అనుకుంటున్నాను. చూసారు కదా, కర్రీ అయితే 10 నిమిషాల్లో నాకు టేస్టీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ కర్రీ ఎలా ఉంది అన్నది డెఫినెట్గా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. అండ్ మా కర్రీ నచ్చితే కనుక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఇంకా నేనైతే సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుంటున్నానండి. ఇంకా కోవిల్కి అయితే రెడీ అయిపోయాను. ఇంకా కోవిల్కి వెళ్దామని ఉద్దేశంతో అన్నీ ఇంకా సర్దేసుకున్నానండి. ఇంక ఇవాళ శుక్రవారం అవడంతోనూ ఇలా కొంచెం మబ్బు మీద ఉండడంతోనూ ఇలా సింపుల్గా కానిచ్చుకున్నానండి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.
కదా అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.